నా పేరు చాకలి శ్రీలక్ష్మి, చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాను. ఈరోజు bhadrachalamలో చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర ప్రచార కార్యదర్శి రాయల శ్రీని మీద జరిగినటువంటి అమానుష దాడిని ఖండిస్తూ పొడెం వీరయ్య మాజీ ఎమ్మెల్యేను, ఆయన అనుచరులను అరెస్టు చేయాలని మార్కెట్ యార్డు నుండి భారీ ర్యాలీగా bhadrachalam పట్టణ ఏఎస్పీ గారిని కలిసి మరి ఒక కక్షాపూరితంగా సామాన్యుడి మీద ఇంటికి పిలిచి మరి పొడెం వీరయ్య ఆయన అనుచరులు ఏం కులం రా నీది, చాకలోడా, నీకు బలుపా, నీకెందుకురా రాజకీయాలని చెప్పేసి దారుణంగా దుర్భాషలాడుతూ అమానుషంగా రాయల శ్రీను మీద ఒక వాట్సాప్లో మెసేజ్కి ఖండించినందుకే కక్షాపూరితమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసి ఇంటికి పిలిపించుకొని కులం పేరుతో దూషిస్తూ మరి దాడి చేసినటువంటి పొడెం వీరయ్యను ఆయన అనుచరులను తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఏఎస్పీ గారిని మేము మెమోరాండం ఇచ్చి క్షుణ్ణంగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి, ఒక డిసిసి అధ్యక్షుడిగా ఉండి, ఒక ఫారెస్ట్ మరి కార్పొరేషన్ చైర్మన్గా ఉండి మరి గొడవల్ని చల్లార్చకుండా వాటికి ఆజ్యం పోసే విధంగా ప్రధాన కారకుడైన ప్రధాన నిందితుడైన పొడెం వీరయ్యని అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా చాకలి ఎస్సీ సాధన సమితిగా ఎక్కడ కూడా ఆందోళన చేయడానికి వెనకాడమని ఏఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఇవాళ చాకలి ఎస్సీ సాధన సమితిగా చాకలి సామాజిక వర్గంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు పెంచాలా తగ్గించాలా అనేది bhadrachalam ఏఎస్పీ గారి చేతిలోనే ఉన్నదనే విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే విషయం ఏఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ రాష్ట్ర వ్యాప్త ఆందోళన కూడా ఏఎస్పీ గారితో మాట్లాడిన తర్వాత మేము నిర్ణయం తీసుకుందామని చెప్పి ఆలోచించి ఆగడం జరిగింది. ఏది ఏమైనా సరే పొడెం వీరయ్యని అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు, ఆందోళనలు, నిరసనలు రాష్ట్ర వ్యాప్త ముప్పై మూడు జిల్లాల్లో కూడా పిటిషన్ దాఖలు చేస్తామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదే కోణంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రులు కూడా ఆయనకున్నటువంటి డిసిసి అధ్యక్ష పదవిని, ఫారెస్ట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని కూడా తొలగించాలని చెప్పి చాకలి సామాజిక వర్గంగా, చాకలి ఎస్సీ సాధన సమితిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రెండు అంశాల్లో ఎక్కడ తేడా వచ్చినా మేము రాజీ పడమని కూడా ఈ సందర్భంగా మేము పాత్రికేయ మిత్రుల ద్వారా ఇటు రాజకీయ పార్టీల వారికి, ప్రభుత్వానికి, పోలీస్ అధికారులకు, యావత్ తెలంగాణ ప్రజానీకానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇందులో భాగంగానే మరి గౌరవనీయులు మరి bhadrachalam ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారిని కూడా కలిసి మరి ఈ రాయల శ్రీని మీద జరిగిన దాడిని ఖండిస్తూ మరి మీరు కూడా తక్షణమే వాళ్ళు పొడెం వీరయ్య అరెస్ట్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరిగింది. అటు ఏఎస్పీ గారు, ఇటు ఎమ్మెల్యే గారు కూడా సానుకూలకంగా, సానుకూల వాతావరణంగా సానుకూలంగా స్పందించారు. మరి అదే విధంగా అరెస్టు కార్యక్రమాలు జరగాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడ తేడా వచ్చినా కూడా ఆందోళన ఎక్కడా కూడా మరి రాజీ పడమని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ పొడెం వీరయ్య అరెస్టును వెంటనే తక్షణమే చేయాలని మరోసారి డిమాండ్ చేస్తూ జై చాకలి, జై ఐలమ్మ.